నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. నేను అర్జున్ అండి. ఈరోజు వచ్చేపాటికి మార్కెట్ రేట్స్ గురించి అప్డేట్ ఇవ్వడానికి వచ్చాను. ఈరోజు వచ్చేపాటికి తారీఖు కనుక చూసుకున్నట్లయితే ముప్పైవ తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, ఈ మంత్ ఎండింగ్ మార్కెట్ అనమాట. ఈరోజు వచ్చేపాటికి నాలుగు వేల ఎనిమిది వందల తొమ్మిది వందల నాలుగు వేల తొమ్మిది వందల బస్తాలు అయితే రావడం జరిగిందనమాట. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు లవరకాల్లో డబ్బి హైయెస్ట్ రేట్ వచ్చేసి ఇరవై నాలుగు వేల నాలుగు వందలు అయితే టాప్ వేసినారు. ఇక సెకండ్స్లో టాప్ వచ్చేసి మనకు పదమూడు వేలు టాప్లు అయినాయి. మీడియాల్లో టాప్ వచ్చేసి పదిహేడున్నర వేలు టాప్లు అయినాయి. అంటే మంచి కాయలే పదిహేడున్నర వేలు నడిచింది మార్కెట్. పర్లేదు ఈరోజు మార్కెట్ డబ్బీకి అయితే పర్లేదు, మంచి రేట్స్. కొన్ని లాట్లు పదివేల నుంచి స్టార్ట్ అయినాయి, కొన్ని పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు వేల వరకు నడిచినాయి డబ్బీలు. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే పద్దెనిమిదిన్నర వేలు టాప్ నడిచింది ఈరోజు వచ్చేపాటికి. కొన్ని రకాలు పన్నెండు నుంచి పద్నాలుగు వేలు నడిచినాయి, కొన్ని రకాలు ఆరు నుంచి ఎనిమిది వేలు, ఎనిమిది నుంచి పన్నెండు వేలు నడిచినాయి కొన్ని. ఇక డబల్ డి చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి డబల్ డి ముఖ్యంగా చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల రెండు వందలు టాప్ నడిచింది. కొన్ని క్వాలిటీలు పదహారు వేలు, కొన్ని క్వాలిటీలు పద్నాలుగు వేలు నడిచినాయి. మంచి సైజు కలర్ ఉంటే ఈ రేట్స్. డబల్ డి కూడా ఇరవై వేల వరకు కూడా పోతుంది, మంచి షైనింగ్ కలర్ కావాలన్నమాట. ఇక ఇక two zero four three two zero four three వచ్చేసి చాలా మటుకు ఈరోజు చూసుకున్నట్లయితే మనకు తొమ్మిది నుంచి పద్నాలుగు వేల వరకు కొన్ని నడిచినాయి, కొన్ని తొమ్మిది నుంచి పన్నెండు వేల వరకు నడిచినాయి. వాటి గురించి కూడా తెలుసుకుందాము. అందులోపలైతే మీరు చాలామంది చూస్తున్నారు కానీ subscribe చేయడం లేదు, అలాగే లైక్ చేయడం లేదనమాట. ఇక టూ జీరో ఫోర్ త్రీ సెగ్మెంట్లు సర్పన్ వన్ జీరో టూ రకం చూసుకున్నట్లయితే ఈరోజు పద్నాలుగు వేల ఐదు వందలు టాప్ నడిచింది. Six two six three Ravi company అయితే పన్నెండు నుంచి పద్నాలుగు వేల వరకు నడిచినాయి. ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ పాతది పదకొండు వేల ఐదు వందలు నడిచింది. మార్కెట్ బాగుంటే పన్నెండు వేల వరకు కూడా వేస్తారు, క్వాలిటీ కావాలి. ఇక two zero four three as usual మనకు మంచి క్వాలిటీలు వస్తే పదహైదు పదహారు కూడా చేస్తారు. ఏమంటే మేబీ మార్కెట్ కొంచెం ఒక వెయ్యి ఐదు వందలు డౌన్ నడుస్తుంది అనమాట. ఇక అందరికీ మొహరం శుభాకాంక్షలు. చాలామంది రైతులు అలాగే హిందూ ముస్లింలు ఇద్దరు కలిపి చేసుకునే పండుగ అనమాట ఇది. చాలామంది ఈ వ్యాపారస్తులు కూడా అక్కడక్కడ బళ్ళార్లో కూడా ఈ కొద్ది దినాలు ఈ మొహరం అయిపోయేంత వరకు కాస్త డౌనే నడచవచ్చు. ఎందుకంటే చాలామంది వ్యాపారస్తులు ఎక్కువగా కొంటుంటారు, అలాగే ఆ ఎక్స్పోర్ట్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇక చూసుకున్నట్లయితే ఈ రోజు వచ్చేపాటికి డబల్ ఫైవ్ త్రీ వన్ వచ్చేసి పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు నడిచింది మార్కెట్ పైకి టాప్ అనమాట. ఇక గుంటూరు చూసుకున్నట్లయితే పదకొండు వేలు నడిచింది. ఈరోజు వచ్చేపాటి తేజ చూసుకున్నట్లయితే పదకొండు, పదకొండున్నర, పన్నెండు వేల వరకు నడుస్తున్నాయి ఈరోజు వచ్చేపాటికి. అంటే పర్లేదు మార్కెట్. ఇంకా కొన్ని క్వాలిటీలు ఎనిమిది నుంచి తొమ్మిది వేలు నడిచినాయి.
డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే మనకి కొన్ని క్వాలిటీలు ఎనిమిది నుంచి తొమ్మిది వేలు నడిచినాయి. టూ సెవెన్ త్రీ కుబేరా పదివేల వరకు నడుస్తుంది. త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ చూసుకున్నట్లయితే ఎనిమిది వేలు. అలాగే టెన్ జీరో ఎయిట్ వన్లో అయితే ఎనిమిది, ఆరు వేలు, ఏడు వేలు ఇట్లనే నడుస్తున్నాయి అనమాట. ఇక three four one three double five చూసుకున్నట్లయితే తక్కువ వచ్చింది లాటు, ఆరు నుంచి తొమ్మిది వేలు వేస్తున్నారు. కొన్ని తొమ్మిది నుంచి పదివేల వరకు వేస్తున్నారు. ఇంకొన్ని క్వాలిటీలు ముఖ్యంగా చూసుకున్నట్లయితే దేవనూరు డీలక్స్ ఇవి పది పదిన్నర నడుస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లు డబుల్ డి అంటాం కదా, ఆ ఆ సెగ్మెంట్ అనమాట సీడ్స్లో. ఇక సెకండ్స్ అయితే గిన మనకు నాలుగు నుంచి ఆరు వేలు ఎక్కువగా నడుస్తున్నాయి. సిక్స్ ఫోర్ సిక్స్ మంజీరా ఈరోజు ఏడు వేలు అట్లా పడింది మార్కెట్. ఇక షార్క్లు అయితే రాలేవు కానీ కొన్ని తక్కువ వచ్చినాయి, ఒక రెండు బస్తాలు వచ్చినాయి, ఎనిమిది వేలు అట్లా వేసినారు అంతే. ఇక టూ జీరో ఫోర్ త్రీ మీడియాల గురించి మాట్లాడలేదు. టూ జీరో ఫోర్ త్రీ మీడియాలు కనుక చూసుకున్నట్లయితే ఈరోజు ఆరు నుంచి ఎనిమిది వేలు, కొన్ని ఎనిమిది నుంచి పదివేల వరకు నడిచినాయి మార్కెట్. ఇక సీడ్స్లో చాలా మటుకు క్వాలిటీ ఉంటే మంచి ధరలు అయితే పలుకుతున్నాయి అనమాట. ఎవరన్నా మంచి రేట్లు వస్తే అమ్ముకోండి, లేదంటే లేదు. చాలామంది రైతులు అయితే కాల్ చేస్తున్నారు, నేను అటెండ్ చేయొచ్చు, అటెండ్ చేయకుంటే వాట్సాప్ ద్వారా కూడా మమ్మల్ని నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఇక చూసుకున్నట్లయితే మనకు చాలామంది రైతులు మొక్కజొన్న వైపు కూడా మొక్కజొన్న చాలామంది వేయాలని చూస్తున్నారు అనమాట ఈ కాలువల కింద అయితే. దాని గురించి పక్కన పెడితే ఇక సెకండ్ రకాల గురించి మాట్లాడుకుందాము. అంటే డబ్బీ తెల్లగాయలు అలాగే కడ్డీ తెల్లగాయల గురించి మాట్లాడుకుందాము. డబ్బీ తెల్లగాయలు వచ్చేసి ఈరోజు వచ్చేపాటికి నాలుగు నుంచి ఆరు వేల వరకు నడిచినాయి. డబ్బీ కడ్డీ తెల్లగాయలు చూసుకున్నట్లయితే మూడు వేల నుంచి నాలుగు నాలుగున్నర నడిచింది. డబల్ డి చూసుకున్నట్లయితే మూడున్నర వేలు అయిపోయింది ఈరోజు, తక్కువ వచ్చింది క్వాలిటీ, ఒక రెండు మూడు బస్తాలు. టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీలో తెల్లగాయలు చూసుకున్నట్లయితే తెల్లగాయలు వచ్చేసి మూడు మూడున్నర టాప్లని. సెకండ్స్ వచ్చేసి సెకండ్స్ గురించి చెప్పలేదు. టూ జీరో ఫోర్ త్రీ ఇవి వచ్చేసి ఐదు నుంచి ఎనిమిది వేల వరకు నడిచినాయి సెకండ్స్. మంచి క్వాలిటీలు ఉంటాయి కన్నా, అంటే సెకండ్ కటింగ్ ఉంటాయి. చాలామంది థర్డ్ కటింగ్ ఉంటే నాలుగు మూడున్నర నడిచినాయి, ఎందుకంటే క్వాలిటీలు తక్కువ ఉన్నాయి అవి అందుకనమాట. ఇక సర్పన్ వన్ జీరో టూలు అయితే మూడు వేల వరకు నడిచినాయి, మంచి క్వాలిటీ వస్తే నాలుగు వేల వరకు కూడా వేస్తున్నారు. ఇక తెల్లగాయల్లో గుంటూరు వచ్చేసి మూడు వేల వరకు నడుస్తుంది. ఇవి eighty to ninety five percent ఉంటే తేజాలు గిన్నె అయితే గిన మూడు మూడు వేల రెండు వందలు నడిచింది మార్కెట్, బాగుంది రైజు. తెల్లగాయలు కావాలన్నమాట, అంటే కలర్ ఎక్కువ ఉంటే రేట్స్ అనమాట. ఇక కలర్ తక్కువ ఉంటే యాజ్ యూజువల్ మనకు ఐదు వందల నుంచి నాలుగు వందల నుంచి స్టార్ట్ అయినా వెయ్యి రూపాయల వరకు వేసినారు. Double five three one Kubera two seven three చూసుకున్నట్లయితే ఈరోజు ఆరు వందల నుంచి ఎనిమిది వందలు, ఎనిమిది వందల నుంచి మనకి పదహారు వందలు కొన్ని లాట్స్ అయితే పోయినాయి అనమాట. ఇక three four one three double five తెల్లగాయలు వచ్చినాయి, ఇవి రెండు వేల వరకు నడుస్తుంది మార్కెట్. ఇక గత ఏడాది సరుకులు మాట్లాడుకుందాం. గత ఏడాది వచ్చేసి టూ జీరో ఫోర్ త్రీ వచ్చినాయి, ఈరోజు వచ్చేపాటికి పదకొండు వేల వరకు నడిచినాయి. అంటే తక్కువ వస్తున్నాయి, ఒక వంద పదహైదు వందల బస్తాలు అట్లా అనమాట ఎక్కువ వస్తున్నాయి అనమాట. వంద నుంచి స్టార్ట్ అయితే ఒక వెయ్యి పదహైదు వందలు మార్కెట్ అంతా ఈరోజు రేపు మార్కెట్ నడుస్తుంది. అందుకనమాట ఒక పదహైదు వందల బస్తాలు వస్తున్నాయి అనమాట. అవి రేట్స్ పరంగా చూసుకున్నట్లయితే టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీలు ఇప్పుడు గత ఏడాది పదకొండున్నర వేలు పోయినాయని చెప్పుకున్నాం. ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ ఆ సెగ్మెంట్లోనే వెళ్ళిపోతున్నట్టు. మంచి క్వాలిటీలు ఉన్నా కూడా పదకొండు పన్నెండు మించి పోవటం లేదు. ఇక్కడ ఏసీ దగ్గర అడుగుతుంటే అమ్ముకోండి, ఇబ్బంది ఏం లేదనమాట. ఇక డబ్బీలు కడ్డీలు చూసుకున్నట్లయితే గత ఏడాది అంటే రెండు వేల ఇరవై మూడులో పండించి రెండు వేల ఇరవై నాలుగులో ఏసీలో పెట్టడం జరిగింది. ఆ సరుకులు చూసుకున్నట్లయితే మనకు ఇప్పుడు వచ్చేసి డబ్బీ పన్నెండున్నర పదమూడు పద్నాలుగు వేల వరకు నడుస్తుంది. మంచి క్వాలిటీ ఉంటే ఫస్ట్ క్లాస్ అంటే అప్పుడు ఇరవై ఐదు ముప్పై అట్లా అడిగింటారు ఆ క్వాలిటీలు అనమాట. కడ్డీ చూసుకున్నట్లయితే ఇదే సెగ్మెంట్లో ఇరవై ఇరవై రెండు అడిగింటారు. అవి వచ్చేసి ఈరోజు వచ్చేవాటికి పది పదకొండు వేలు నడుస్తుంది. డబల్ డి లావు రకాల్లో చూసుకున్నట్లయితే పదిన్నర పదకొండు వేలు అనమాట. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే నాలుగు నుంచి ఆరు వేలు ఏడు వేలు అట్లనే అడుగుతున్నాయి అనమాట. మిగతా క్వాలిటీలు పెద్దగా రాలేవు, వచ్చినా కూడా అన్ని ఎనిమిది ఏడు వేలే నడుస్తున్నాయి బెస్ట్ క్వాలిటీలు అనమాట. ఇక సూపర్ టెన్ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి మంచి క్వాలిటీలు అంటే ఈ ఏడాది సరుకు పది పదకొండు వేల వరకు నడుస్తుంది మంచి మార్కెట్. సెకండ్స్ ఉంటే గిన నాలుగు నుంచి ఆరు వేలు, కొన్ని క్వాలిటీలు ఆరు నుంచి ఎనిమిది వేల వరకు నడుస్తున్నాయి అనమాట. ఇక ఏమన్నా ఉన్నా కూడా మీరు అడగండి, ఇబ్బంది ఏం లేదనమాట. ఇక మార్కెట్ అంతా చూసుకున్నా డబ్బీకి కడ్డీకి పర్లేదు, అలాగే టూ జీరో ఫోర్ త్రీకి కూడా పర్లేదు. ఈరోజు వచ్చేపాటికి కొన్ని సీడ్స్ రకాలు అంటే మొన్నటి మార్కెట్ కంటే ఈరోజు మార్కెట్ బాగా నడిచిందనమాట. ఎవరన్నా రేట్స్ వచ్చినప్పుడు అమ్ముకోండి, రేట్స్ లేకున్నప్పుడు రేట్లు లేవని గగ్గోలు పెట్టుకోవద్దని. ఎందుకంటే చాలామంది రైతులు ఇంకా పెరుగుతాయన్న చాలామంది ఆశతోనే ఇంకా ఉన్నారు. ఎందుకంటే ఈ కాలువకు నీళ్ళు రావు, ఈ కాలువకు నీళ్ళు రావు, మనం ఎక్కువ పెడితే మనము బాగుపడతామన్న సిచ్యువేషన్ అయితే రైతన్నలు ఆలోచన చేస్తున్నారు అనమాట. మైండ్లో మిర్చి ఒకటే కాదు, వేరే పంటలు కూడా పండించుకోవాలి, లేదంటం లేదు. ఎందుకంటే మన రైతన్న పరిస్థితి ఏమైందంటే ఏది రేట్ ఎక్కువ ఉంటే దాని వైపు మళ్ళడం చాలామంది చూస్తున్నారు అనమాట. అంటే ప్రతి ఒక్కరి నైజం అదే అనుకోండి. ఎందుకంటే ఇప్పుడు మొక్కజొన్నకు రేట్ ఉంటే మొక్కజొన్న పెడతాం, పత్తి ఉంటే పత్తి పెడతాం అన్నమాట, మిర్చి ఉంటే మిర్చికి. ఇలా ఎప్పుడో ఒకసారి రేట్లు తగిలినాయని మనం గత నాలుగేళ్ళు ఐదేళ్ళ నుంచి మనం మిర్చి సాగు చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మిర్చి సాగు చేసామన్నమాట. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదులో చాలామంది తగ్గించుకునే అవకాశం అయితే చేసుకోండి. ప్రాపర్లీ నేను ఇది సోది అనుకోవద్దండి, ఎందుకంటే ప్రతి ఒక్క రైతన్న నా దగ్గర కలిసినప్పుడు ఇవే ఆలోచనలు ఉన్నాయన్నమాట. మెయిన్ చాలామంది చూస్తున్నారు కానీ subscribe చేయడం లేదు. ఎప్పుడన్నా కానీ గుర్తించాలన్నమాట, ఎవరైనా చెప్పినప్పుడు తెలిసింది తెలుసుకోవాలా, అంతేగాని నాకే తెలుసు అనేది బాగుండదు అనమాట. నాకు తెలిసింది కొంత, మీకు తెలిసింది కొంత, అంత ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. నా మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి. ఇంతేనండి, ఉంటాను మరి.